పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ నవంబర్ 27వ తారీఖు గురువారం ఈనాడు మొదటి పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 12వ వచనం నుండి 28వ వచనం వరకు. కీర్తన దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 69వ వచనం నుండి 75వ వచనం వరకు. లూకా సువార్త 21వ అధ్యాయము 20వ వచనం నుండి 28వ వచనం వరకు. సువార్త పఠనాన్ని చదివి ధ్యానించుదాం. అప్పుడు యూదయ సీమలో ఉన్నవారు పర్వతములకు పారిపోవలేను, పట్టణంలో ఉన్నవారు వెలుపలకు వెళ్ళిపోవలేను, వెలుపల ఉన్నవారు పట్టణంలో ప్రవేశింపరాదు. అవి ప్రతీకార దినములు. ఆ దినములలో లేఖనములలో రాయబడినవి అన్నీ జరిగి తీరును. ఆ దినములందు గర్భిణీలకు బాలింతలకు ఎంత బాధ! ఏలైనా భూమిపై ఘోరమైన విపత్తు సంభవించును. ప్రజలు దేవుని కోపమునకు గురి అగుదురు, జనులు ఖడ్గమునకు బలి అగుదురు, బందీలుగా అన్ని దేశములకు కొనిపోబడుదురు. తమ కాలం పరిపూర్తి అగు వరకు అన్యులు యెరూషలేమును కాలరాచెదరు. సూర్యచంద్ర నక్షత్రములలో సూచనలు కనిపించును. భూమిపై జాతులకు గడ్డు కాలము దాపురించును. సముద్ర తరంగ గర్జనలతో ప్రజలెల్లా అల్లకల్లోలమగుదురు. ఏలైనా అంతరిక్ష శక్తులు కంపించును. ప్రజలు ప్రపంచమున సంభవించు విపత్తుల వలన భయముచే తమ ధైర్యమును కోల్పోవుదురు. అప్పుడు మనుష్య కుమారుడు శక్తితోనూ మహామహిమతోనూ ఆకాశమున మేఘారూఢుడై వచ్చుటను వారు చూచెదరు. ఇవి అన్నీ సంభవింపనున్నప్పుడు ధైర్యముతో తల ఎత్తి చూడుడు, ఏలైనా మీ రక్షణ కాలం ఆసన్నమైనది. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తున్న ఈ శుభ సమయాన ప్రభు మనతో మాట్లాడేటువంటి ఈ విషయాలు ఏమిటి అని మనం ధ్యానిస్తే, ఈనాడు యొక్క వాక్యం మనల్ని ఎంతగానో భయపెడుతూ ఉంది. మరి ఎందుకు ఇంత విపత్తు కార్యాలు అని మనం ధ్యానిస్తే, వాస్తవం చెప్పాలంటే లూకా సువార్త 21 7వ వచనం నుండి 33వ వచనం వరకు, మత్తయి సువార్త 24వ అధ్యాయం 33వ వచనం నుండి మార్కు సువార్త 13వ అధ్యాయం 3వ వచనం నుండి 31వ వచనంలో మూడు విషయాలు కలగలుపుగంగా ఉన్నాయి. ఈనాటి సువార్తలో మొదట యెరూషలేము ముట్టడి గురించి ఉంది. రెండవ భాగంలో రెండవ రాకడ రక్షణ గురించినవి స్పష్టత లేకుండా ఉన్నాయి. యేసు మరణ పునరుత్థానంతో దైవరాజ్య స్థాపన జరిగింది. మానవ రక్షణ కార్యం ప్రారంభమైంది. పవిత్రాత్మ రాకడతో దైవరాజ్య ప్రకటన విస్తరణ ప్రారంభం అయింది. ఈ సమయంలోనే ప్రభువు ముందుగానే హెచ్చరించినట్లు సంఘం అనేక హింసలు, ఎంతో వ్యతిరేకతను ఎదుర్కొంటుంది. 12వ వచనం ఈ తరుణంలో ఎలా జరిగిందో తెలియదు, కానీ ప్రభువు రెండవ రాకడను గురించిన నమ్మకం తెర మీదకు వచ్చింది. ప్రభువు త్వరలోనే అపోస్తుల కాలంలోనే తిరిగి వస్తారని, తీర్పు తీరుస్తారని, యుగాంతం అవుతుందని విశ్వసించారు. అపోస్తుల కాలం గడిచింది, అయినా రెండవ రాకడ సంభవింపలేదు. కానీ నిరీక్షణ మాత్రం ఆగిపోలేదు. సుమారు 40 సంవత్సరాల తర్వాత, అనగా క్రీస్తు శకం 70వ సంవత్సరంలో ప్రభువు నుడివినట్లు యెరూషలేము నాశనం సంభవించింది. 2000 సంవత్సరాలు గడిచిన ఆయన రాకడ జాడ కను చూపు మేరలో లేదు. కానీ ఎంత అరికట్టాలన్నా, నాశనం చేయాలన్నా దైవ రాజ్య విస్తరణ మాత్రం నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది. యుగాంతపు సూచనలు రక్షణకు సంబంధం లేదు. 28వ వచనంలో రక్షణ ప్రక్రియ క్రీస్తు మరణ పునరుత్థానంతో ఇదివరకే ఆరంభం అయ్యింది. ఇక్కడ పేర్కొన్నట్లు కాకపోయినా మన వ్యక్తిగత జీవితంలోనూ సంఘ జీవితంలోనూ ఒడిదుడుకులు సంభవిస్తాయనుటలో సందేహము లేదు. ఆయన మనతో ఎల్లప్పుడూ ఉంటాడు కాబట్టి ధైర్యంతో ఉండాలి. రెండవ రాకడ విషయం దేవునికి వదిలివేసి ఈ లోకంలో మనం చేయవలసిన పనులను చేస్తూ అప్రమత్తంగా ఉండడమే మన బాధ్యత. సువిశేషపట్నం యెరూషలేము పతనం, మనుష్య కుమారుని పునరాగమనం గురించి ప్రస్తావిస్తుంది. యెరూషలేము దేవుని స్థావరమని ఇజ్రాయేలీలు భావించి గౌరవించేవారు. కానీ రాను రాను దాని వైభవం, పవిత్రత మట్టు కనిపించింది. దేవుని ప్రతీకారాన్ని ఎవరు ఎదుర్కొనలేరు, భరించలేని అదే పరిస్థితి. యెరూషలేము మహానగరానికి పట్టబోయే దుస్థితి వర్ణనాతీతంగా ఉంటుందని క్రీస్తు స్వయంగా చెప్పడంలో చెడు ఏ స్థాయిలో ఉందో, దాని పర్యవసానం ఎలా ఉండబోతుందో ఊహించుకోగలం. క్రీస్తు గట్టి హెచ్చరికలకు ప్రజల అనుమతి సమ్మతముండడం గమనించదగింది. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు తల్లి శ్రీసభ పునీత విర్జిలియస్ సల్బర్గ్ ఈయన పునీతుని యొక్క పండుగను మనం కొనియాడుతూ ఉన్నాం. క్రీస్తు శకం 700 నుండి 784 వరకు జీవించారు. వీరు గొప్ప పీఠాధిపతులు, మత సాక్షి. మరి ప్రభు మనతో ముచ్చటిస్తున్నటువంటి విషయాలు ఏమిటి అంటే, అనేకమైనటువంటి ఘోర విపత్తులు సంభవిస్తాయి అనేటువంటి విషయాలను నొక్కి వక్కాణిస్తూ ఉన్నారు. ఏది అయినప్పటికీ ధైర్యంతో మీరు తల ఎత్తి చూడుడు అనే వాక్యం సెలవిస్తుంది. ప్రియ స్నేహితులారా, మరి సునామీలు కావచ్చు, వరదలు కావచ్చు, భూకంపాలు కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి ఘోర విపత్తులు సంభవించినను మనందరం ప్రభుపై భారం వేసి ఆయనకై వేచి ఉండమని, ధైర్యంతో ఉండమని, భయపడవద్దని ప్రభు మనల్ని ఆదేశిస్తున్నారు, ఆశపడుతూ ఉన్నారు. ఎందుకనగా మనందరం కూడా రక్షింపబడాలనేటువంటి దృక్పథంతో ప్రభు మనల్ని ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి అని ప్రబోధిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం ఎందుకు ఆ ప్రతిరోజు కృంగిపోతూ ఉన్నాం? మనం ఎందుకు ప్రతిరోజు అనవసరమైన వాటి గురించి ఆలోచన చేస్తూ ఉన్నాం? మనకు ఏది అవసరమో అడగకముందే దయచేసేటువంటి దేవుడు మన చెంత ఉండగా ఎందుకు మరి కొంతమంది పదే పదే ఆలోచిస్తూ విచారగ్రస్తులవుతూ ఉన్నారో గమనించాలి. మరి అటువంటి దేవుణ్ణి మనం చెంతను ఉంచుకుని, ప్రభువా, మా కష్టాల్లో, మా బాధల్లో మా విశ్వాసాన్ని కోల్పోకుండా కాపాడండి, మమ్మల్ని ఆదరించమని అడుగుదాం. అడిగిన వెంటనే ఇచ్చేటువంటి ఆ గొప్ప దేవుని స్తుతించుదాం. దయగల దేవుడు ఇటువంటి విపత్కర పరిస్థితులు ఏర్పడినప్పుడు మన విశ్వాసాన్ని నూరంతలుగా ఎదుగునట్లు దయచేయమని ప్రార్థించాలి. భయపడక దేవుని వైపు చూస్తూ జాగరూకులై జాగ్రత్తగా మెలకువగా ఉండటానికి ప్రయాసపడదాం. దయగల సర్వేశ్వరుడు మన హృదయాల్లో భయాన్ని తీసివేసి ఆనందాన్ని, సంతోషాన్ని, ఓర్పును, సమన్వయాన్ని కురిపించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ సర్వేశ్వరుడు మనలను, మన కుటుంబాలను, మన సంఘాలను, మన గ్రామాలను ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదించుదురుగాక. ఆయన రెండవ రాకడకు మనందరం కూడా సంసిద్ధులుగా ఉండాలి.